ఆకాశంలో అద్భుతం. ఇది రాజుల రాజు రాకకు గుర్తు. మనము బయలుదేరి ఆయనను పూజించాలి. యాత్ర కష్టమైన విశ్వాసం మనల్ని నడిపిస్తుంది. ఆ వెలుగు నిలిచింది. మన గమ్యం చేరింది. సృష్టికర్త ఇక్కడ శిశువుగా జన్మించాడు. మా సర్వస్వం మీకు అర్పిస్తున్నాము. ఒక రాత్రి లెమ్ము, ఆ బిడ్డను ఆయన తల్లిని తీసుకొని ఐగుప్తుకు పారిపో. త్వరగా, హేరోదు ఆ బిడ్డను చంపజూస్తున్నాడు. మనం వెంటనే వెళ్ళాలి. ఆ రాత్రి వారు ఎవరికీ తెలియకుండా బయలుదేరారు. దేవుని ఆజ్ఞ కోసం వారు ఐగుప్తు అరణ్యంలో వేచి ఉన్నారు. అలా ఆ ప్రవచనం నెరవేరింది. జ్ఞానులు తిరిగి రాలేదని హేరోదు గ్రహించాడు. అతనిలో కోపం కట్టలు తెంచుకుంది.
వెళ్ళండి, Bethlehem లో ఉన్న 2 ఏళ్ల లోపు మగ పిల్లలందరినీ చంపేయండి.
రామాలో ఒక స్వరం వినబడింది, ఏడ్పు, మహారోదనము. రాహేలు తన పిల్లల విషయమై ఏడుచుచున్నది. ఆమె తన పిల్లల లేనందున ఓదార్పు పొందనొల్లకయుండెను. ఆ పట్టణంలో నిశ్శబ్దం ఆవరించింది, వారు ఇక లేరు. యిర్మీయా ప్రవక్త ద్వారా చెప్పబడిన వాక్యం అలా నెరవేరింది.
ఆ దినాలలో క్రూరుడైన హేరోదు రాజు మరణించాడు. లెమ్ము, బిడ్డను తల్లిని తీసుకుని ఇశ్రాయేలు దేశానికి వెళ్ళు. బిడ్డ ప్రాణం తీయజూసిన వారు చనిపోయారు. వెంటనే యోసేపు దేవుని మాటకు లోబడి ప్రయాణమయ్యాడు. అర్కెలాయు రాజుగా ఉన్నాడు, అక్కడకు వెళ్లడం క్షేమం కాదు. స్వప్నమందు దేవుని హెచ్చరిక పొంది గలిలయ ప్రాంతానికి వెళ్లారు. యూదయ దేశం విడిచి పచ్చని గలిలయ ప్రాంతం వైపు సాగారు. వారు నజరేతు అనే ఊరిలో నివాసం ఏర్పరచుకున్నారు. దేవుడు వారికి ఒక సురక్షితమైన స్థలాన్ని సిద్ధం చేశాడు. అలా యేసు నజరేయుడు అని పిలువబడ్డాడు. ప్రతి సంవత్సరం పస్కా పండుగకు వారు యెరూషలేముకు వెళ్లేవారు. తిరుగు ప్రయాణంలో బాలుడైన యేసు వారితో రాలేదు.
యేసు ఇక్కడ లేడు, మనం వెనక్కి వెళ్ళాలి.
3 దినములు వారు దుఃఖంతో వెతికారు. చివరకు దేవాలయంలో బోధకుల మధ్య ఆయనను చూశారు. ఆయన మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు.
కుమారా, ఎందుకు మాకింత క్షోభ కలిగించావు? నేను నా తండ్రి పనిలో ఉండవలెనని మీకు తెలియదా?
ఆయన వారితో వెళ్లి వారికి లోబడియుండెను. యేసు జ్ఞానమందును దేవుని దయయందును వర్ధిల్లుచుండెను.